ఈ నెల ఇరవై ఏడవ తేదీ జరుగుతున్న గ్రాడ్యుయేట్ MLC ఎన్నికల్లో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పీడీఎఫ్ అభ్యర్థిగా దిడ్ల వీరరాఘవులు పోటీ చేస్తున్నారు. ఆయన ఉపాధ్యాయ సంఘం నాయకుడిగా, జేఏసీ కన్వీనర్గా గత నలభై సంవత్సరాలుగా విశేష సేవలు అందించారు. మేధావుల సభ అయినటువంటి శాసనమండలి గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో ఇటువంటి మేధావిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని సిఐటియు, ఇతర ప్రజా సంఘాలు, ఉద్యోగ కార్మిక సంఘాల తరపున మేము కోరుతున్నాం. మరి పీడీఎఫ్ గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో శాసనమండలిలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, కష్టజీవులు, ప్రజల సమస్యల మీద అద్భుతంగా పనిచేసింది. అనేక సమస్యలను శాసనమండలిలో ప్రస్తావించారు. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేశారు. మరి ఇటువంటి చరిత్ర కలిగినటువంటి పీడీఎఫ్ అభ్యర్థిగా దిడ్ల వీరరాఘవులు గారు పోటీ చేస్తున్నారు. మరి మేధావుల ఎన్నికల్లో కూడా ఈ రోజున రాజకీయ పార్టీలు ప్రవేశిస్తూ ఉన్నాయి. రాజ్యాంగం కల్పించినటువంటి ఏదైతే హక్కు ఉందో టీచరు అలాగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు మేధావర్గాన్ని ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రోజున ఉన్నది. మరి అటువంటి వాటిలో కూడా ఈరోజు పార్టీల తరపున ప్రవేశించి కలుషితం చేసేటువంటి పని చేస్తూ ఉన్నారు. మరి తెలుగుదేశం పార్టీకి ఇవాళ శాసనసభలో నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళ కూటమికి ఇవాళ అధికారానికి వచ్చిన డోకా ఏమి లేదు. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా వాళ్ళ ప్రభుత్వాన్ని కొనసాగించవచ్చు. మరి ఎందుకని ఈ రోజున శాసనమండలి గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో వాళ్ళు అభ్యర్థిని పెట్టి ఇవాళ గెలవాలని కోరుకుంటున్నారు? పైగా మా అభ్యర్థి గెలిస్తే మేము లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తాం, లక్షల కోట్ల పెట్టుబడులు తెస్తాం, అద్భుతంగా పనిచేస్తామని చెప్తున్నారు. మరి ఇప్పుడే చేయొచ్చు కదా మీరు అటువంటి పనులన్నీ కూడా, మీకు అడ్డం ఏమొచ్చింది అంటే ఈ రోజున ఈ శాసనమండలి ఎన్నికల్లో కూడా సామాన్యులు ఎవరో, ప్రశ్నించేటువంటి వాళ్ళు ఎవరో ప్రవేశించకూడదు అనేటువంటి ఉద్దేశం ఇవాళ తెలుగుదేశం పట్ల కనపడుతుంది. మరి ఈ నేపథ్యంలోనే మేము ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక ప్రజా సంఘాలన్నీ కలిసి పోరాడేటువంటి గొంతుగా, మాట్లాడేటువంటి గొంతుగా, ప్రతిపక్షంగా వ్యవహరించేటువంటి విధంగా ఉండేటువంటి పీడీఎఫ్ అభ్యర్థి దిడ్ల వీరరాఘవులు గారిని మేము బలపరుస్తూ ఉన్నాం. ఆయనకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.